ఏంటమ్మా బాగున్నారంతా? హాయ్, ఏంట్రా సెల్ఫీ? Okay good. Okay, ఏం చదువుతున్నావు నువ్వు?
Sixth class. Seven ninth.
Ninth. ఇద్దరికి డబ్బులు వస్తుందా? వచ్చిందా? తల్లికి వందనం. ఏంటమ్మా మీరేం చదువుతున్నామ్మా?
నేను first year sir.
First year. నువ్వమ్మా?
నేను eighth class.
Eighth class. వచ్చిందమ్మా తల్లికి వందనం. రమ్మా, బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకే అమ్మా. ఇప్పుడంతా సెల్ఫీలు ఎక్కువైపోయినాయి. Thank you అమ్మా.
ఇప్పుడు మీరు
హాయ్, ఏంట్రా ఏం చదువుతున్నావు
Sixth class sir.
Third class sir.
నువ్వు?
Sixth class.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
House wife sir.
మీ ఆయన ఏం చేస్తారమ్మా?
Chicken shop.
Chicken shop. రమ్మా రమ్మా. Thank you అమ్మా, thank you.
Sir, one signature sir.
Sir,
Good, I wish all the best. బాగా చదువుకోవాలా, బాగా చదువుకోవాలా.
Thank you sir.
ఏమవుతావు చదువుకొని?
I P S.
IPS. నువ్వు?
Indian Army soldier sir. Indian Army soldier.
Soldier, దేశాన్ని కాపాడతావు. Good, may God bless you. Okay అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. ఏంటా ఇక్కడ దాకా? రామ్మా, ఏం చదువుతున్నావు
Sixth class sir.
Third class sir.
నువ్వు?
Sixth class sir.
Okay అమ్మా, చూడండి సెల్ఫీ తీస్తావు.
సింగిల్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చూపించి.
యా, అన్నీ అవన్నీ కూడా చేస్తూ చేయాలి. రామ్మా, ఏంట్రా బాగున్నావా? నీ పేరేంటి?
Dev sir.
Devi. Okay అమ్మా,
Sir selfie sir.
Thank you sir. Dev Dev. Sir, thank
thank you అమ్మా, thank you అమ్మా. ఏం చదువుతున్నామ్మా?
Seventh class.
Seventh class.
Thank you sir.
Thank you అమ్మా. కానీ ఓకే అమ్మా. ఏంటమ్మా, రండి రమ్మా, అందరు రండి. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. రామ్మా.
ఓకే అమ్మా, గుడ్. నమస్కారం అయ్యా. వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉంది. ఏంటే బాగున్నారా? ఏమ్మా బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
రండి. ఓకే అమ్మా, గుడ్. హాయ్ పిల్లలు.
One autograph sir.
ఏంటమ్మా?
Please one selfie sir.
Cell thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం. వస్తాను డబ్బులు. నువ్వేం చేస్తావు బాబు? కూలి పని చేస్తావమ్మా. ఓకే. హే, నీ పేరేంటి? ఇట్రా ఇట్రా పైకి రా. నిలబడుకో. అడ్డు. గుడ్, ధైర్యంగా ఉన్నావు.
Sir మా మా ఫ్యామిలీతో.
రమ్మా, ఇట్రండి. కరెక్ట్ టైం రమ్మా, కరే కరే. ఓకే అమ్మా, thank you, thank you అమ్మా, thank you.
Thank you.
Time అమ్మా, రమ్మా. మెల్ల మెల్లగా మెల్లగా.
మీ ఫ్యాన్స్ సార్ మేము.
Thank you అమ్మా. రమ్మా రమ్మా.
ఇదంటారు అదే.
మనకి మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెంటీన్ సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్. ఇది చాలా మంచి ఆలోచన సార్ మనకి.
అవును,
మేము పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని
ఇప్పుడు ఇదే మాదిరిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం.
అవును సార్, అవును సార్.
ఇక్కడ ఒక సిక్ సోక్ పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలిపెట్టారా?
ఇదొక సోక్ పిట్ సార్. ఒకవేళ హెవీగా వాటర్ వస్తే కనుక అటు బాటమ్ లేయర్ నుంచి మేజర్ లైన్లోకి వెళ్తుంది సార్. దీనికి
దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
తగ్గుతుంది సార్. ఎక్కువ వాటర్ వచ్చినా కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ మనకి.
ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి.
అవును సార్.
కరెక్ట్గా రిపేర్ చేస్తే end to end నీట్గా ఉంటుంది.
Okay sir, అలాగే సార్.
లోపల పెట్టేసి
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్, అమృత్ కింద ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద స్టోమ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయి ఉంది సార్. ఇది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ వీక్.
ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు ఇది?
ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు.
అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వచ్చిందా?
లేదు లేదు మొత్తం ఒక మూడు కిలోమీటర్స్ సార్ ఇక్కడ మెయిన్ మెయిన్ రోడ్
లేదు, మూడు కిలోమీటర్లు మెయిన్ రోడ్లో. ఓకే, యా, అందరికీ రోడ్ చేద్దాం.
మనకి ఇది వచ్చేసేసి మ్యాజిక్ డ్రైన్ సార్. అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్. ఇది ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్. దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్. దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్. దానివల్ల దోమలు పెరగడం అది ఉండదు సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది టూ ఫీట్ పెట్టాం సార్, టూ ఫీట్ సార్.
టూ ఫీట్ పెట్టారు.
మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ ట్రైన్ హండ్రెడ్ మీటర్స్కి ఫైవ్ లాక్స్ ఖర్చు అవుతాయి సార్. ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌజండ్తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది ఇది per day hundred meters drain twenty thousand litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను సార్.
చేయండి.
దీనికి ఏంటంటే సార్, మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్కి ఒక సోక్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే కిందకి పోవాలి సార్.
దాని నుంచి మళ్ళా కిందికి పోవడానికి
ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మనకి యాభై మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ దీనికి.
యా యాభై మీటర్లకు ఒక దగ్గర. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఈ ఇల్లు మీదేనా
రెంట్కుంటాం సార్, రెంట్కుంటాం సార్ మేము.
రెంట్కుంటున్నారు? ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
డ్రైన్లో అండర్ గ్రౌండ్ భూమిలోకి ఇంకిపోవడానికి సార్, వాటర్ వేస్ట్ అవ్వకుండా
దీనివల్ల లాభం ఉంటుందా?
సార్.
ఇంట్లో నుంచి నీళ్ళు ఇటు వదిలి పెడతారా?
పెడతాం సార్.
వదిలిపెడితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి.
అవును సార్,
దీనివల్ల మీకేమి ఇన్కన్వీనియంట్ ఉండదా?
ఇబ్బంది ఏం లేదు సార్,
ఏముండదా? ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది కదా. అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది, ఇది ఇట్లనే ఉంటుంది.
ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది సార్.
ఏమ్మా బాగున్నారా? ఏయ్ బాగున్నావా? ఓకే అమ్మా. స్కూల్కి పోతున్నావా? ఎన్నో క్లాసు? ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా? హాయ్.
సాసా ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం
నమస్కారం. నమస్తే అమ్మా. మీ ఇల్లు ఇది?
ప్రతి
ఇంట్లో వాటర్ వదిలి పెడుతున్నారు ఇక్కడ? ఆ? బాత్రూమ్ వాటర్ వదిలేస్తారు. ఉమ్. ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా. ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది?
వీక్లీ ట్వైస్ చేస్తున్నాం. అంటే ఇంకా చెత్త అనేది ఏమి ఉండదు సార్. కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం తీసుకోవడానికి.
అది క్లీన్ చేస్తాం. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది?
అవును సార్. మనం వీక్లీ ట్వైస్ సార్. ఇంకా వీక్లీ ట్వైస్ క్లీన్ చేస్తాం సార్ మనం.
పైన
ఆ, పైనే సార్. ఇలా మనం ఇది సోక్ పిట్ సార్. ఇక్కడ ఈ డ్రైన్ కిందే సోక్ పిట్ ఉందని sir.
One point two metres డెప్త్లో ఉంది.
depth four ఫీట్ డెప్త్లో సోక్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ.